కృష్ణప్రసాద్
ఒకసారి కొంచెం వెనక్కి రండి సార్, ఫోటో. Okay, done sir.
ఇట్లా తీసుకో
సార్ దగ్గర రండి. రండి రండి sir. Wait wait sir. Okay sir sir. అత్తమ్మ అత్తమ్మ ఒక నిమిషం ఆగు సార్. ఇక్కడ సార్, ఇక్కడ సార్.
ఈ యొక్క పాలమూరు కోఆపరేటివ్ బ్యాంక్ మీరందరూ ప్లీజ్ సార్ ప్లీజ్ మీరందరూ ఇక్కడికి వచ్చి మరి యొక్క యొక్క బ్యాంకునే కాక ఇక్కడ ఉన్న డైరెక్టర్స్ అందరినీ మీరు సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు మీ అందరికీ, ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చి ఈరోజు పాలమూరు కోఆపరేటివ్ బ్యాంకు ఓపెనింగ్ సెరమనీ చేసిన మన యువ నాయకుడు, మన నాయకుడు, మన ఎమ్మెల్యే గారు డాక్టర్ కూసుకుంట్ల రాజేష్ రెడ్డి గారికి, పాలమూరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ కండే కుమారస్వామి గారికి, వారి డైరెక్టర్స్కు, ముఖ్యంగా ఇక్కడ మొత్తం రేపు ఈ భవిష్యత్ అంతా ఆధారపడి ఉన్న సిఇఓ గారికి, ఈ యొక్క బ్యాంక్ సిఇఓ వాళ్ళ స్టాఫ్ అందరికీ, మరి వచ్చిన అందరి అతిథులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి పాలమూరు కోఆపరేటివ్ బ్యాంక్ అంటే ఒక క్రమశిక్షణ గల బ్యాంక్. ఇది ఒక ఆర్బీఐ రూల్స్ ప్రకారము చిత్తశుద్ధితో ఎలాంటి దీంట్లో బంధు బంధువులు కానీ, మిత్రులు కానీ, విఐపీలు కానీ అటువంటి వివక్ష ఎలాంటిది చూపించకుండా ఒక క్రమశిక్షణతో నడుపుతున్న బ్యాంక్ ఇది. మరి ఇది నాలుగో బ్యాంకు, నాలుగో బ్రాంచ్ ఏర్పాటు చేసుకోవడము చాలా సంతోషకరమైన విషయము. మరి కండే కుమారస్వామి గారు వారు చైర్మన్ అయినాక ఇంతకుముందు పెద్దలు తిమ్మే గుప్తా గారు దీనికి ఫౌండరు చైర్మన్గా ఉన్నారు. తర్వాత కృష్ణ గుప్తా గారు రెండవ చైర్మన్గా, ఇప్పుడు మూడవ చైర్మన్గా మన కండే కుమారస్వామి గారిని చూడడం చాలా సంతోషంగా నాకు. కుమారస్వామి గారు వారు చాలా పెద్ద మనుషులు. వాళ్ళు వారు తిమ్మే గుప్తా గారు కానీ కృష్ణ గుప్తా కానీ చాలా పెద్ద మనుషులు, నాకంటే పెద్దవాళ్ళు ఏజ్లో. మరి యంగ్ ఫెలో, యంగ్ మ్యాన్. ఇప్పుడు ఆ స్వామి యంగ్ కాబట్టి ఇటువంటి బ్రాంచులు ఇంకా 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 చేయాలంటే ఆయన కోరిక ఉంది. మీరు ఇక్కడ ఉన్న స్టాఫ్ సిఓ గారి యొక్క వారి యొక్క ఎట్లయితే ఉంటుందో మీరు వారు చెప్పిన ప్రకారం స్టాఫ్ మంచిగా నడుచుకొని వచ్చిన వారికి అందరికీ చాలా సంతోషంగా సంతోషపెట్టి అందరినీ మంచిగా రిసీవ్ చేసుకొని మరి నేషనలైజ్ బ్యాంక్ కంటే ఎక్కువ మనకు వచ్చేటట్టు మీరందరూ ప్రయత్నం చేస్తారని డైరెక్టర్స్ ముఖ్యంగా నేను చెప్తున్నా. మరి ఈ సందర్భంగా ఒకటే ఒకటి, మన నాయకుడు రాజేశ్వర రాజేశ్వర రెడ్డి గారి ప్రేమతో ఇంకా ఢిల్లీ పోతాడు కూడా ఆయన కూడా నేను పోలేరు, ఢిల్లీ పోలేరు. అదే మన అదృష్టంగా చాలా మంచిది, చాలా మంచి హృదయం, చాలా మంచివాడు. వారి ద్వారా ఇక్కడ మనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్తూ నేను ముగిస్తాను.
నాగర్ కర్నూలు బ్రాంచ్ పాలమూరు బ్యాంకు నాలుగో శాఖను ప్రారంభానికి ఇచ్చేసిన గౌరవనీయులు డాక్టర్ కుచుకుల రాజేష్ గారికి స్వాగతం తెలియజేస్తూ వారు కార్యక్రమం ప్రారంభం చేసిన చాలా ధన్యవాదములు. బ్యాంకు ఏడు ఆరు తొంభై ఎనిమిదిలో ప్రారంభమైంది. అప్పటి నుంచి నేను మేనేజర్గా ఇరవై ఆరు సంవత్సరాలు బ్యాంకులో చేశాను. రెండు సార్లు ఎలక్షన్స్ అయినవి. లాస్ట్ ఇయర్ ఇరవై నాలుగు ఆరు ఇరవై నాలుగు రోజు నన్ను షేర్ హోల్డర్స్ మూడు వేల ఇరవై ఐదు మంది షేర్ హోల్డర్స్ ఏకగ్రీవంగా మా కమిటీ మొత్తాన్ని ఎన్నుకున్నారు. ఇక్కడ నేను ఒక ఐదు ప్రామిసులు మూడు ప్రామిసులు చేశాను. ఐదు బ్రాంచ్లు ఓపెన్ చేస్తాము, తర్వాత గూగుల్ పే ఓన్ బిల్డింగ్ అన్నాము. అయితే లాస్ట్ ఇయర్ పదమూడు డిసెంబర్కి ఒక బ్రాంచ్ ఓపెన్ చేసి నిన్నటి వన్ ఇయర్ యానివర్సరీ అయింది. మళ్ళీ ఈ రోజు పద్నాలుగు డిసెంబర్ రోజు నాగర్కర్నూలు రెండో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. మూడో బ్రాంచ్ వనపర్తి, ఆ తర్వాత మిగతా జిల్లాలో కూడా బ్యాంక్ ఓపెన్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము. ఫస్ట్ యాభై లక్షలతో ప్రారంభమైన స్టా బ్యాంక్ ఈ రోజు నేను తీసుకున్న డెబ్బై కోట్లు ఉంటే ఇప్పుడు పదిహేను నెలల్లో ఇరవై ఎనిమిది కోట్ల డిపాజిట్లు, లోన్లు, బిజినెస్ పెరిగి తొంభై ఎనిమిది కోట్ల ముప్పై లక్షలతో ఈరోజు ఉంది.
ఓ వెరీ గుడ్.
తొందరలోనే మనం వంద కోట్ల పోతున్నాము. తర్వాత షేర్ హోల్డర్స్కి అందరికీ కూడా మూడు కోట్ల నలభై నాలుగు లక్షల షేర్ షేర్ క్యాపిటల్ ఉంది. దానికి అందరికి కూడా ఇరవై ఐదు పర్సెంట్ డివిడెండ్ ఇస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డివిడెండ్ ఇస్తాం. బ్యాంక్ పెట్టేటప్పుడు రెగ్యులర్ డివిడెండ్ ఇస్తున్నాము. అందరికీ కుల వివక్ష అంటే ఏం లేదు, అందరికీ కామన్గా తీసుకొని పోతాం, అందరికి లోన్స్ ఇస్తాము. టోటల్గా మంచి ఇంట్రెస్ట్ రేట్స్ ఉన్నవి, లోన్స్ కూడా మంచిగా హౌసింగ్ లోన్స్ కానీ బిజినెస్ లోన్స్ కానీ అన్నీ కూడా ఇస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి రాజేష్ గారు వచ్చిన చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
గౌరవ శాసనసభ్యులు డాక్టర్ కూచుకుల్ల రాజేశ్వర రెడ్డి గారు ప్రారంభోత్సవానికి రావడం చాలా శుభసూచకం.
ఇంతకుముందు నాన్నగారు చెప్పినట్టు వాళ్ళు చాలా స్వచ్ఛమైనటువంటి హృదయం ఎమ్మెల్యే గారిది. వారు ఎక్కడ ఇనాగ్రేషన్ చేసినా అది అంత సక్సెస్ ఉంటుంది. మరి అనుకోకుండా ఈరోజు ఇక్కడ లోకల్ ఎలక్షన్స్ ఉండడం, ఈ అవైలబుల్గా ఉండి ముఖ్యంగా చాలా బిజీ ఉన్నాడు. ఈరోజు ఆ ఎలక్షన్స్ ఉండి కూడా ఇక్కడికి రావడం అంటే మన మీదున్న ప్రేమనే అని నేను ఈ సందర్భంగా అందరినీ, లేకపోతే మామూలుగా ఈరోజు ఇనాగ్రేషన్స్ వాళ్ళు ఏం యాక్సెప్ట్ చేయరు. మన మీదున్న ప్రేమతోని ఇక్కడికి రావడం, మరి వారి వారి ద్వారా ఇనాగ్రేషన్ చేయడం మాకు చాలా సంతోషం. ఇది చాలా అభివృద్ధి చెందుతుంది అని నేను ఆశిస్తున్నా, ఆ భగవంతుని కోరుతున్నా. మరి ఇక్కడ సంబంధించిన ఏదున్నా మాకు శాసనసభ్యులు మా వెంబడి ఉండి మాకు సహకారం చేయాలని కోరుతూ అందరికీ నమస్కారం.
Palamuru cooperative urban bank limited నూతన బ్యాంక్ ప్రారంభోత్సవానికి ఆహ్వానించిన చైర్మన్, డైరెక్టర్స్కి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన గ్రామ పెద్దలు, ముద్దుగా అంబానీ అని పిలుచుకుంటాం హకీం మురళి గారికి, చైర్మన్ కందా కుమారస్వామి గారికి, సిఇఓ రాజేంద్ర రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర కుమార్ గారికి, డైరెక్టర్స్కు, ఇక్కడ విచ్చేసిన నాగర్ కర్నూలు గ్రామ పెద్దలకు, బ్యాంక్ డైరెక్టర్స్కు అందరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, నాలుగో బ్రాంచ్ నాగర్కర్నూలు ఓపెన్ చేసినందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన నాగర్ కర్నూలు ఇప్పుడిప్పుడే జిల్లా అయిన తర్వాత అభివృద్ధి బాటలో పెరుగుతూ ఉంది. కాబట్టి చాలామంది ఇన్వెస్టర్స్ ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకందరూ మీరు సహాయపడాలని చెప్తూ, తప్పకుండా మంచి హృదయంతో పనిచేస్తే తప్పకుండా ఈ బ్రాంచ్ తోటే వంద కోట్ల దాటి ఎటువంటి ఇంకా కూడా మీరు ఏమైనా ఇండస్ట్రీస్ అయినా ఏమైనా తేవాలనుకుంటే మీ బ్యాంకు ద్వారా ఎవరైనా రావాలనుకుంటే కూడా వారికి తప్పకుండా మా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఏదో ఒకటి చేయాలి నాగర్ కర్నూలు అనే తపనతో ఈరోజు రాజకీయాలకు రావడం జరిగింది. కాబట్టి మీ సహకారం కానీ నాగర్ కర్నూలు పైన మీ అందరి దృష్టి ఉండాలి, అభివృద్ధి చెందాలి నాగర్ కర్నూలు అనే కోరికతో మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు కూడా శుభాకాంక్షలు.